Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి రెండులో ఋతువాణి ప్రథమ సంకలనం, ఇందులో మొదటి భాగం అయినటువంటి నా తీవ్ర పరితాపగాథ, ఇందులో మొదటి చాప్టర్ అయినటువంటి నా వేదన అనే చాప్టర్లోని అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో చదువుకుందాం. ప్రతి ఒక్కరికి తమ తమ దుఃఖంతోనూ వేదనతోనూ కూడిన కథలుంటాయి. అలాగే నాకు ఉంది. కానీ దాని స్వభావం వేరుగా ఉంటుంది. అదృష్టం నన్ను వరించినప్పుడు నా గురుదేవుల పాదాల వద్ద నాకు ఆశ్రయం లభించింది. వెంటనే నన్ను నేను సంపూర్ణంగా వారి ఇచ్చకు సమర్పించుకున్నాను. వెంటనే నాలో ఒక విచిత్రమైన మానసిక స్థితి ఏర్పడి చాలా కాలం కొనసాగింది. ఆ తర్వాత నాలో అసహన భావం కలిగింది. అది కొంతకాలం కొనసాగింది. అది ఒక విధమైన అశాంతిగాను వేదనగాను మారింది.
కొంతకాలానికి ఆ మానసిక వ్యధ ఎంత పరాకాష్ఠకు చేరుకుందంటే ఆధ్యాత్మికతతో ఏమాత్రం సంబంధం లేని మరొక వ్యక్తి ఎవరైనా ఈ బాధ కలిగి ఉంటే ఆత్మహత్యకు పాల్పడి ఉండేవాడు. నాలో బలంగా నాటుకుపోయిన దైవేచ్ఛ ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అన్న భావన అటువంటి స్థితిని భరించగలిగే ధైర్యాన్ని, ఓర్పును కలుగజేసింది. నాలోని వేదనను ఆధ్యాత్మిక తృష్ణ అనండి, తపన అనండి, అశాంతి అనండి, లేక మరో పేరైనా పెట్టండి. దానిని కాంక్షించడం నా హృదయానికి ఎంత ప్రియంగా ఉండేదంటే నేను ఆ స్థితి కోసం కొన్ని వేల జన్మలనైనా పరిత్యజించడానికి సిద్ధంగా ఉండేవాడిని. ఏ సంతోషానికి, ఆనందానికి సాటిరాని ఆ వేదన నాలో మరలా సృష్టించబడాలని కోరుకుంటున్నాను. దానికి అసలు ఏదీ సాటిరాదు. దానికోసం ఎవరైనా సరే స్వర్గ సుఖాలను కూడా వదులుకుంటారు. దీనిని ప్రజలు పైత్య ప్రభావపూరితమైన స్థితిగా అపార్థం చేసుకుంటారేమోనని నా భయం. కానీ ప్రియ సోదరులారా, ఆకలిగా ఉన్న వ్యక్తికి కావలసినది అన్నం మాత్రమే. నా నిర్మాణం అంతా ఆ విధంగానే జరిగింది. ఈ కారణం చేతనే మీలో కూడా ఇటువంటి వేదన సృష్టించబడాలని ఆసక్తితో అభిలషిస్తున్నాను. ఇది నాకు సంతృప్తి కలిగిస్తుంది. మరి ఈ విషయంలో నన్ను సంతృప్తిపరచడం మీ ధర్మం కాదా? నా పట్ల ఏమాత్రం భక్తి ఉన్న వ్యక్తి అయినా జీవితాంతం బాధపడినా నాకు కొంత ఊరట, ప్రశాంతత కలిగించడానికి సహజంగానే పూనుకుంటాడు. సాధకుడు చేయవలసిన మౌలిక ధర్మాలలో ఇది ఒకటి.
ఎల్లో ఫ్లవర్ చూడండి ఈడ.
జనం శాంతి కోసమే ప్రాకులాడుతుంటారు.
ఫస్ట్ ఫస్ట్ టైం చూడడం నేను ఇది.
మరి అటువంటి పరిస్థితిలో లక్ష్యం సిద్ధించుకోవడం కోసం అశాంతితో కూడిన తపనను కాంక్షించడానికి ఎవరూ ఇష్టపడరు. ఆ శాంతి కంటే కూడా ఈ అశాంతిలోని ఆకర్షణలు చాలా అద్భుతమైనవని నేను హామీ ఇవ్వగలను.
అందరూ చెప్పుకునే శాంతి చాలా గొప్ప సిద్ధే కావచ్చు. దానిని అభ్యాసి తన ధ్యానంలో కూడా అనుభూతి పొందుతూనే ఉంటాడు. కాబట్టి ఈ అనుభూతి వలన దీనికి కూడా ఏదో ఒక కేంద్ర బిందువు ఉండి ఉండాలని స్పష్టమవుతోంది. అశాంతి పరాకాష్ఠకు చేరుకున్నప్పుడు శాంతి ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక రంగంలోనికి అడుగుపెట్టినది శాంతి నిశ్చతలు సాధించడం కోసమేనని, వేదన అశాంతిల కోసం కాదని ఎవరైనా అనవచ్చు. వారి దృక్పథంలో అది సరి అయినదే కావచ్చును. కానీ నా దృష్టిలో మాత్రం వేదన అశాంతులు అనేవి కేవలం ఆయనపై చూపు లగ్నమైన వారికి మాత్రమేనని, శాంతి నిశ్చతలు మైకంలోని ఆనందాన్ని అనుభవించే వారి కోసమేనని నా అభిప్రాయం. రెండవది సాధించడం ఏమంత కష్టమైన పని కాదు. కానీ మొదటిది అంటే వేదనను సాధించడం మాత్రం పసిపిల్లల ఆట కాదు. మహామహాత్ములు సైతం దానికోసం తపిస్తూ దానిని పొందకుండానే తను చాలించారు. వారిలో చాలామంది శాంతిని రుచి చూశారు. కానీ మనం ఇప్పుడు ఏ స్థితి యొక్క ఒక్క అణువు కోసం శాంతి నిశ్చతల వంటి వేయి స్థితులనైనా వదులుకోగలమో ఆ స్థితిని పొందడానికి తయారవుదాము. ఈ ప్రపంచంలో అరుదుగా వచ్చే మహోన్నత వ్యక్తిత్వాల నిర్మాణానికి పునాది ఇదే. మానవాళిని సేవించే ఉత్కృష్టమైన మార్గం కూడా ఇదేనని మీకు తెలియజేస్తున్నాను. ఈ మార్గాన్ని అనుసరించేవారు విజయాన్ని తప్పక సాధిస్తారు. ఇది అభ్యాసిలోని చక్రాలు విచ్చుకోవడానికి ఎక్కువగా దోహదపడి మార్గంలోని ఆటంకాలను తొలగించి తద్వారా అతని పురోగమనానికి సహాయపడుతుంది. కానీ నా వద్దకు ఆధ్యాత్మిక శిక్షణ కోసం వచ్చే వారిలో చాలామంది శాంతి కోసం ప్రాకులాడేవారే ఉండటం వలన వారి కోరికలకు అనుగుణంగా నేను స్పందించవలసి వస్తుంది. నిజంగా అటువంటి అశాంతితో కూడిన వేదనను కోరుతూ నా వద్దకు వచ్చే అభ్యాసీలు కనిపించే సందర్భాలు చాలా అరుదు. వాస్తవానికి శాంతి యొక్క నిజస్థితి మన అవగాహనకు అందనిది. ఆ స్థితిలో దానికి విరుద్ధమైనదేదీ ఉండదు. దీనిని సరిగ్గా నిర్వచించలేము. కానీ చూచాయిగా చెప్పాలంటే శాంతిలోని శాంతి లేదా శాంతి యొక్క సారం అని చెప్పవచ్చు. ఒక కవి దీనిని ఇలా అంటాడు: దర్ద్ కా హద్ సే గుజర్నా హై దవాద్ హో జానా. వేదన తన పరిధులు దాటిపోయినప్పుడు అదే ఔషధంగా మారిపోతుంది. ఇది క్లుప్తంగా నా వేదన గాథ. బహుశా నేను చాలా వేదన భరితమైన పదాల్లో వివరించానేమో. మీ హృదయాలన్నీ ఇటువంటి వేదనతో నిండి మీరు వేదన సాగరంగా మారిపోయినప్పుడే నేను పడిన కష్టానికి ఫలితం ఉంటుంది. అయితే దీని పర్యవసానం ఏమిటవుతుంది? వేదన కాదు, అశాంతి కాదు, సంయోగం కాదు, వియోగమూ కాదు, శాంతి కాదు, దానికి విరుద్ధమూ కాదు. మనం దేనికోసం ఈ వేదన పెంపొందించుకున్నామో కేవలం అదే ఇది. నా హృదయాంతరాలలో నుండి వచ్చిన ఈ మాటలు మీ అందరిపైన తగిన ప్రభావాన్ని కలుగజేయుగాక. దీనిలో ఏమాత్రం కష్టం లేదని మీకు నేను హామీ ఇవ్వగలను. ఎందుకంటే దివ్య పథంలో కష్టమనేది లేనే లేదు. దృఢ సంకల్పము, దానికి తోడు చెక్కు చెదరని ఏకాగ్రత అవసరం. అయితే మీరు సాధించదలుచుకున్నది మీకు దగ్గరగానే ఉందని కనుగొంటారు, మీతోనే ఉందని కనుగొంటారు. ఇంకా చెప్పాలంటే మీరు కనుగొనాలనుకున్నది మిమ్మల్నే. దీనికి కావలసినది కేవలం దారిలో ఉండే కలుపు మొక్కలను, పొదలను దగ్ధం చేసే మండే హృదయం మాత్రమే. నీ ఉండవలసిన యథార్థ స్థితికి నీవు మారుతున్నావనడానికి నీ ఆవేదనే నిదర్శనం. అశాంతి దానికి ముందు వచ్చే సూచన.
నేనా స్థితిలో నలభై రోజులకు పైగా ఉండిపోయాను. ఆ తర్వాత అది ఆంతరంగిక ప్రశాంతతగా మారి దానికి తోడు ఒక విచిత్రమైన అశాంతితో కూడిన అసహన స్థితి కూడా నాలో ఇరవై రెండు సంవత్సరాల పాటు కొనసాగింది. క్లుప్తంగా చెప్పాలంటే అందరూ కోరుకున్నట్లు శాంతి నిశ్చలతో కాక నా జీవితమంతా వేదనపూరితమైన అశాంతితోనే గడిచిపోయింది. కానీ అది కేవలం నా వంతు మాత్రమే. నా తోటి సాధకులెవ్వరూ కూడా దీనిలో ఏ కొంచెము పాలు పంచుకోలేదు. దీని పట్ల నా హృదయంలో ప్రత్యేకమైన ఆకర్షణ ఉండేది. వేదన, అశాంతులను శాంతి అని నేను అపార్థం చేసుకునే అవకాశం లేకపోలేదు. కానీ కాలంలో మార్పులు సంభవించినందువలన అందరికీ శాంతి అంటే నిజమైన అర్థం తెలియడం వలన దానిని పొందాలనే కోరిక వారిలో తీవ్రమవుతోంది. అటువంటి ఆలోచన నా మనస్సుల్లో మాత్రం ఎన్నడూ కలగలేదు. కాబట్టి నేను నా గురుదేవులను శాంతిని ప్రసాదించమని వేడుకున్నాననే మచ్చ నాపై పడని విధంగా చూసుకోగలిగాను. నాకున్నదంతా వారి వరప్రసాదమే. దానికి నేను నా దివ్య గురుదేవునికి సర్వదా కృతజ్ఞుడను. ఇప్పుడు మనం ఆ భావన హృదయంలో కలగడానికి గల సాధనాలేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దీనికై మనకు దోహదపడే కారణాలేమిటి? ఈ మార్గంలో ఆటంకపరిచే కారణాలేమిటి అనేవి మనం పరిగణలోనికి తీసుకోవాలి. నా జీవిత అనుభవంలో నేను తెలుసుకున్న దాన్ని బట్టి మన మార్గంలో అన్నింటికంటే ముఖ్యమైన అవరోధం మనలో ఉన్న పక్షపాత వైఖరి వలన, దురభిమానం వలన కలిగే భావాలు. దీనిని ఒక రకమైన అహంకారం అని అనవచ్చు. ఇది చాలా రూపాల్లో ఉంటుందని అందరికీ తెలుసు. దీనిని వివరించడానికి ఒక ఉదాహరణను తీసుకుంటాను. ఒక మహారాజు తను మహారాజునని ప్రతి క్షణం పదే పదే అనుకుంటున్నాడనుకోండి. అంటే అతడు తన చుట్టూ తాను మరిన్ని జడత్వపు పొరలు, స్థౌల్యపు పొరలు ఏర్పరచుకుంటున్నట్లే.
అప్పుడు అతడిని అందరూ దురహంకారుడని, పొగరుబోతు అని నిందిస్తారు. ఈ దురహంకారం హద్దులు దాటినప్పుడు అతడు మరొక రావణాసురుడిగా మారిపోతాడు. రావణునికి ఉన్న చాలా తలల్లో గాడిద తల కూడా ఒకటి ఉండేది. ఇది మూర్ఖత్వానికి, దురహంకారానికి సంకేతం. రాజు తను రాజునని అనుకోవడం కాదు, ఇతరులు అతడిని రాజుగా స్వీకరించాలి. తాను మాత్రం దయ కలిగి మర్యాదతో ప్రవర్తిస్తూ బలహీనులకు, పేదలకు రక్షణగా ఉండాలి. అప్పుడే అతడు తన ప్రజలకు అభిమాన పాత్రుడవుతాడు. తనను తాను అల్పుడునని భావిస్తూ వినమ్రుడై ఉన్నప్పుడే వృద్ధిలోకి వచ్చి పేరు ప్రఖ్యాతలు గడిస్తాడు. దురహంకారంతో సాధించలేనిది వినయం వలన సమకూరుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన సుగుణాన్ని ఎవరూ విడనాడరాదు. వాళ్ళు గొప్పవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, ఉన్నతమైన జన్మ కావచ్చు, అల్పమైన జన్మ కావచ్చు, బ్రాహ్మణుడు లేక శూద్రుడు కావచ్చు. ఎవరైనా సరే ఈ సుగుణాన్ని మాత్రం విడిచిపెట్టకూడదు. భగవంతుడు ఏ కులానికి, ఏ మతానికి, ఏ సమాజానికి చెందినవాడు కాదు. ఆ ప్రాతిపదికన మనిషికి మనిషికి మధ్య వ్యత్యాసం ఉండకూడదు. ఇది దివ్యగుణం కాబట్టి దానిని మనలో ఇముడ్చుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇలా కాకుండా ఇతరులను చిన్నవాళ్ళని భావించి వారిని చిన్న చూపు చూసి ద్వేషించినట్లయితే మనం మన ధర్మపథాన్ని తప్పిన వారవుతాము. భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు కాబట్టి ఎవరి పట్ల ద్వేషంతో ప్రవర్తించడానికి వీలులేదు. ఈ మార్గంలో అభ్యాసి అనుభూతి చెందే స్థితుల్లో ఇదొకటి. కబీరు ఈ భావాన్ని ఈ క్రింది మాటల్లో బహుచక్కగా వివరించాడు. తక్కువ జాతులలో జన్మించిన వారు తమని తాము భగవంతుని అనంత అనుగ్రహానికి సమర్పించుకోవడం వలన వారు అజ్ఞానం నుండి విముక్తులయ్యారు. మరి ఉన్నత కులాల్లో జన్మించిన వారు తమ కులం గొప్పదన్న దర్పంతో నిండిన వారై చివరికి అధోగతి పాలయ్యారు. అందుచేత అందరూ కూడా ఈ దురవస్థ నుండి విముక్తులు కావాలి. నా పరిస్థితి బహుశా చాలా దయనీయమైనది. ఎందుకంటే అభ్యాసికి ఉన్న చపలత్వాలన్నింటికీ నన్నే బాధ్యుణ్ణి చేస్తున్నారు.
ఇది నా భాగ్యం. నా సహచరులలో కొంతమంది తాము ఏ విధంగానూ ప్రయాసపడకుండా నా అంతరంగ శక్తులతో వారి ఇబ్బందులన్నింటినీ తొలగించి వేయాలనుకుంటారు. నేనే వాళ్లను సత్సంకు వచ్చేలా చేయాలనుకుంటారు. వాళ్ళు నిత్యము అభ్యాసం చేసేలా చూడవలసిన బాధ్యత కూడా నాదేనంటారు. నేను వాళ్ళని ఈ మార్గంలో బలంగా నిలదొక్కునేలా చేసి వివిధ దశలు, క్షేత్రాలు దాటించాలనుకుంటారు. ఇవన్నీ నా సంకల్పాన్ని, నా శక్తుల్ని ఉపయోగించి చేయాలనుకుంటారు. అంతేకాని తమంతట తాము ఏమీ చేయడానికి ఇష్టపడరు. తమ జీవన విధానాన్ని మార్చుకోవడం ద్వారా అలవాట్లు మార్చుకోవడం కానీ, కనీసం నిర్దేశించిన సాధన కానీ సరిగ్గా చేయరు. ఇవన్నీ చేయకపోగా పైపెచ్చు వాళ్ళు పురోగతి చెందకపోవడానికి కారణం, వెనుకబడి ఉండడానికి కారణం నేనేనంటారు. నా విచిత్ర స్వభావం మూలాన నేను కూడా అలాగే అనుకుంటాను. అందుకని వారు సహకరించకపోయినా, పట్టించుకోకపోయినా ప్రతి ఒక్కరికి వారి వారికి తగినది వారిలో చొప్పించడానికే ప్రయత్నిస్తుంటాను. ఒకటి రెండు సందర్భాలలో అభ్యాసులు తమకు ఉన్నత స్థితులన్నింటినీ ఒకేసారి ఎందుకు ఇవ్వడం లేదు అని నిందించారు కూడా. మరెక్కడైనా ఇటువంటిది ఆశించగలమా? అసాధ్యమని ఖచ్చితంగా చెప్పగలను. మరిక్కడెందుకు ఈ విధంగా ఆశిస్తున్నారు? ఈ విషయంలో బహుశా నేను మరీ ఎక్కువ ఉదారంగా ఉండడం వల్లనే కావచ్చు. ఇదెంతవరకు సమంజసం అనేది మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. Thank you master. ధన్యవాదములు.